పాణ్యం మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో అధికారులతో తుఫాన్ మరియు భారీ వర్షాలపై సమీక్ష సమావేశం నిర్వహించి గిరిజన సంక్షేమ పాఠశాలను తనిఖీలు చేసి పాఠశాల ఆవరణలో డ్రైనేజీ సమస్యలను 2 రోజుల్లో సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశాలు జారీ చేసిన పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. ఈ కార్యక్రమంలో టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, పాణ్యం ఎంఆర్ఓ, ఎంపీడీఓ, జెడ్పీటీసీ సభ్యులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు సంబంధిత ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.